అయితే రాజుగారు, అమ్మ నాన్న వాళ్ళతో మీరు ఆ టైంలో ఎలా ఉండేటోళ్ళు ఆ బాల్యంలో?
చెప్తా.
ఉమ్.
నేను నేను ఆల్రెడీ చుట్టుపక్కల టేప్ రికార్డు వింటున్నా అని చెప్పాను కదా.
ఉమ్, అవును.
చెప్పిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర రేడియో టేప్ టేప్ రికార్డు ఉంది, రేడియో ఉంది వాళ్ళ దగ్గర.
ఉమ్. ఉమ్.
నేను నాకెందుకు రేడియో ఉండకూడదు, నాకు రేడియో కావాలి అని చెప్పేసి మా నాన్నగారిని అడిగేవాడిని నేను.
అవును. ఉమ్. ఉమ్.
మా నాన్నగారిని అడిగితే సరే అని చెప్పేసి ఒక రెండు మూడు రోజులు నేను అడగగానే రేడియో వచ్చింది.
ఉమ్. ఉహుం.
మా నాన్నగారు తెచ్చారు.
ఓకే.
తెచ్చిన తర్వాత ఇంకా రేడియో వింటూ ఇంట్లో ఉండేవాడిని.
ఉమ్, ఉమ్.
అదేంటో అది విన్న తర్వాత వీళ్ళు వీళ్ళు రేడియో ఆఫ్ చేస్తే ఇంకా అక్కడ టేప్ అక్కడ టేప్ రికార్డు పెట్టేవాళ్ళు.
ఉమ్. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఆహాహా.
అక్కడ వెళ్ళి పైన వెళ్ళి కూర్చునేవాడిని.
ఓకే.
నాకు అట్లా డైలీ అలవాటు అయిపోయింది ఇంకా ఇంకా రేడియో. కానీ ఎందుకంటే మా నాన్నగారికి కూడా thanks చెప్పాలి, నేను అడగగానే తెచ్చారు.